Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నాలుగో రోజు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. నాలుగో రోజు సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు kaka Bulls పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. అన్న కొంచెం వెనక్కి రా.
అది ఓడగొట్టేయాల కరెక్ట్గా సెట్ అయితే కాదో. ఖమ్మం పోయిరాని ఎంతసేపు పోతారు?
ఇంకొక గిత్త అండి.
ఖమ్మం పోయిరా అంటే బాగా చెరొకటి బండి మీద తీసుకొని పాత ఒకటి ఉంది కంపెనీ వచ్చేటప్పుడు మళ్ళీ దొరికినా దొరకకపోయినా తలకాయ నొప్పి. అతని కాడ ఏం కొత్త అతని
సబ్ జూనియర్ జత అండి. ఈ గిత్తను ఈ గిత్త అండి. Thank you అండి.